thank yeah. you ले थांब रे ले పరిస్థితి కెపాసిటీ ఏమిటి అని అంటే అబద్ధాలను తాను మ్యానుఫ్యాక్చర్ చేయగలుగుతాడు చేయడంలో దీక్ష ఆ అబద్ధాన్ని ఆ మ్యానుఫ్యాక్చర్ చేసిన అబద్ధాన్ని అమ్మగలిగిన కెపాసిటీ కూడా ఎవరికైనా ఉంది ఈ ప్రపంచంలో అని అంటే ఒక చంద్రబాబుకు మాత్రమే ఉంది ఆ చంద్రబాబుకు వంత ఆ ఈనాడు ఆంధ్రజ్యోతి ఆ టీవీపై వీళ్ళకు మాత్రమే అటువంటి దుర్మార్గమైన కెపాసిటీసు ఉన్నాయి ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నానంటే ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు ఈ వాస్తవం ఒకవైపున ఈ వాస్తవం ఉంటే ఏ ఆధునీకరణ గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి చంద్రబాబు నాయుడు గారు మరో చక్కటి అప్పటి మాట అసలు ఏ లేరు ఆధునీకరణ మోడనైజేషన్ కెనాల్ మామూలుగా కెనాల్ను మోడనైజ్ చేయాలి అంటే ఎప్పుడైనా కూడా ఎప్పుడు అవకాశం ఉంటుంది దొసలుగా కోరుతుందంటే ఆ కెనాల్ ను నీళ్ళు ఆపగలిగినప్పుడు నీళ్లు పాలనప్పుడు క్రాప్ నీళ్లు డ్యామ్లో లో నీళ్లు ఉన్నా కూడా చేయాలని అనుకుంటే క్రాప్ క్వాలిటీ డిక్లేర్ చేస్తే తప్పంతరం దాకా రిజర్వాయర్ కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది కాబట్టి కిందికి ఇరవై ఒక్క వేల ఐదు వందల క్యూసెక్లు కిందికి నీళ్ళు వదిలేశారు మరుసటి రోజు సెప్టెంబర్ పదవ తారీఖున ఇరవై ఆరు వేల నూట ముప్పై నాలుగు క్యూసెక్లు నీళ్ళు ఏలే రిజర్వాయర్కి వస్తే ఏకంగా ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు క్యూసెక్లు నీళ్ళు కిందికి వదిలేశారు నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని ఇది మ్యాన్మేడ్ ఫ్లడ్ కాకపోతే ఏమిటయ్యా అని చెప్పి నేను చెప్పి ఇవన్నీ కూడా వాస్తవం మీ వేల రిజర్వాయర్ నుంచి వచ్చిన డేటా ఇది నిజంగా ఒక బాధ్యత లేని ప్రభుత్వం ప్రజల పట్ల ఏమాత్రం కూడా మానవత్వం చూపే ప్రభుత్వం వరదలు వస్తే కనీసం ఎలా హాండి చేయాలో కూడా కనీసం ఇంకిత ధ్యానం కూడా లేని ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీరే ఆలోచన ఒకటో తారీఖున ఏజర్వాయర్ నుంచి బయటికి నీళ్ళు దర్శనం కేవలం మూడు వందల క్యూసెక్స్ సెప్టెంబర్ రెండో తారీఖున ఏడు వేల ముప్పై మూడు క్యూసెక్లు ఏలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లో వస్తే వీళ్ళు బయటికి ఎంత పంపించారు తెలుసా మళ్ళీ మూడు వందల క్యూసెక్స్ సెప్టెంబర్ మూడో తారీఖున మళ్ళీ ఏలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క క్యూసెక్లు వస్తే వీళ్ళు బయటికి పంపించింది ఎంత తెలుసా ఏమైనా మళ్ళీ మూడు వందల క్యూసెక్లు మాత్రమే సెప్టెంబర్ నాలుగో తారీఖున ఐదు వేల నలభై ఐదు క్యూసెక్లు వస్తే వీళ్ళు బయటకు పంపించింది కేవలం మూడు వందల క్యూసెక్లు ఈ మాదిరిగా రిజర్వాయర్ను రెగ్యులేట్ చేయాల్సిన కార్యక్రమం చేయకుండా కెనాల్ క్యారియింగ్ కెపాసిటీ కెనాల్ అవుట్ఫ్లో కెనాల్ క్యారి అవుట్లో కెపాసిటీ ఆఫ్ ది కెనాల్ ఎటువంటి ముంపుకు గురి కానియకుండా పద్నాలుగు వేల క్యూసెక్లు పంపించగలిగే పరిస్థితి ఉన్నా సరే మోడనైజేషన్ కాస్త కూస్తూ సరిగ్గా జరగలేదు కాబట్టి బట్టాలు కట్టుకుంటూ దాన్ని పదివేలు వేసుకోండి కనీసం పదివేలు చూసేట్లైనా కనీసం ఎటువంటి ముక్కుకు కూడా గురి కాకుండా పంపించే పరిస్థితి ఉన్నా కూడా వీళ్ళు ఏం చేశారు పై నుంచి నీళ్లు వస్తా ఉన్నా కూడా ఏ మాత్సరం కూడా లెక్క పెట్టకుండా నిర్లక్ష్య వైఖరితో కేవలం మూడు వందల చూసిట్లు మాత్రమే వదిలిపెట్టారు ఇలా వదిలిపే వస్తూ ఉంది ఆ ప్రాంతానికి అది డీప్ డిప్రెషన్గా మారుతుంది భారీ వర్షాలు కురుస్తాయి అని చెప్పి తెలిసి ఉన్నా కూడా రిజర్వాయర్లకు సంబంధించిన ఫ్లడ్ క్వశ్చన్ మేనేజ్మెంట్ పూర్తిగా గాలి వదిలేశారు నేను అడుగుతా ఉన్నాను ఇదే మంచి చంద్రబాబు నాయుడు గారి దాదాపుగా ఏలే రిజర్వాయర్ ఫుల్ రిజర్వాయర్ కెపాసిటీ దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు టీఎంసీలు దాదాపుగా పెట్టుకునే పరిస్థితి ఉంది అప్పటికే దాదాపుగా ఆ రోజుకు ముప్పై ఒకటో తారీఖు ఆ రోజుకి దాదాపుగా పద్దెనిమిది టీఎంసీల మీద నీళ్ళు ఆల్రెడీ ఉంది మరి ఫ్లడ్ కుషన్ ఖచ్చితంగా దాన్ని మెయింటైన్ చేస్తూ అడుగులు వేయాలన్నా లేదా కానీ వీళ్ళంతా ఏం చేశారు సెప్టెంబర్ ఒకటో తారీఖున సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్లో ఇన్ఫ్లో క్యాచ్మెంట్ ఏలేరు రిజర్వాయర్కి సంబంధించిన క్యాచ్మెంట్ చూస్తే సెప్టెంబర్ ఒకటో తారీఖున రిజర్వాయర్ కు తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్ ఇన్ఫ్లో వచ్చింది ఉన్నవాడు ఆ తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై దాంట్లో కిందస్వామ్యం చేయాలి ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి అని ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఉన్న నేపథ్యంలో ఆయా జిల్లా కలెక్టర్లను కూడా వీడియో కాన్ఫరెన్స్ వల్ల భాగంగా తీసుకోవాలి ఆయా ఏరియాలకు స్పెషల్ కలెక్టర్లను స్పెషల్ ఆఫీసర్లను ఐఏఎస్ ఆఫీసర్లను మళ్ళీ పంపించాలి రెవెన్యూ సెక్రటరీ కూడా పార్టిసిపేట్ చేయాలి హోమ్ సెక్రటరీ కూడా రివ్యూలో పార్టిసిపేట్ చేయాలి అలా చేసినప్పుడు ఇరిగేషన్ సెక్రటరీ కలెక్టర్లతో తాను మమేకమైపోయి ఏలేరు రిజర్వాయర్లు ఏ స్థాయిలో నీళ్ళు ఉండాలి వర్షాలు ఏ స్థాయిలో పడబోతుంది ఇక్కడ జరిగిన రిజర్వాయర్కి సంబంధించిన రెగ్యులేషన్ కూడా ఒకసారి గమనించినటువంటి అన్నీ వాళ్ళందరికీ కూడా సాక్షాత్తు గతంలో మనం ఏదైతే చూసామో విజయవాడ ఏ మాదిరిగా అయితే కులాపితనమైందో అదే రకమైన మోటార్ ఆఫరండా అదే రకమైన నిర్లక్ష్యం ఈరోజు ఏలూరు రిజర్వాయర్ సంబంధించిన ఓటర్